నమస్కారం. Dasubhashitam అధికారిక పాడ్కాస్ట్ ఛానల్ కథలు కబుర్లకి స్వాగతం. సమర్పిస్తున్న నేను రామ్ కొత్తపల్లి. Hari Avatharamule Akhila Devathalu విశిష్టాద్వైతంపై ప్రసంగం. సర్వం జగన్నాథం అని ఒక నానుడుంది. ప్రహ్లాదుడు అన్నట్లు తల్లియు తండ్రియు నారాయణుడే, గురువు చదువు నారాయణుడే, యోగము యాగము నారాయణుడే, ముక్తియు దాతయు నారాయణుడే. అఖిలమైన దేవతలు ఉన్నా వారంతా కూడా ఆ నారాయణుడే అని వైష్ణవులు ప్రధానంగా నమ్ముతారు. అందరిలోనూ అన్నిట్లోనూ అన్ని రూపాలుగానూ ఉన్నది ఆ జగన్నాథుడైన విష్ణువే అని వైష్ణవుల బలమైన నమ్మకం. నారాయణ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం అంటూ తమ గురు పరంపరను స్మరిస్తారు శ్రీ వైష్ణవులు. మూల ఆధారమైన విష్ణువు తర్వాత నాథముని యమునాచార్యుల వారినే తమ గురువులుగా ఎన్నుకోవడానికి కారణం ఏమిటి? శ్రీ వైష్ణవ మతస్థాపన ఎలా జరిగింది? 12 ఆళ్వారులు విష్ణువును కీర్తిస్తూ చేసిన నాలాయర దివ్య ప్రబంధం, గోదాదేవి రచించిన తిరుప్పావై వంటి గ్రంథాల విశిష్టత ఏమిటి? వీరందరి తర్వాత వచ్చిన శ్రీ రామానుజుల వారు విశిష్టాద్వైతాన్ని ఏ స్థాయికి తీసుకువెళ్లారు? శ్రీ వైష్ణవం గురించి, రామానుజుల వారు విశిష్టాద్వైతం ద్వారా వైష్ణవంలో తెచ్చిన పెనుమార్పుల గురించి, గోదాదేవి తిరుప్పావై ద్వారా వ్యక్తపరిచిన ప్రేమ, అందులో ఉన్న భక్తి శక్తి గురించి ధనుర్మాసం సందర్భంగా ఈ నెల మొదటి శనివారం జరగబోయే ప్రసంగంలో ప్రముఖ సాహితీవేత్త, కోరా రచయిత శ్రీ చంద్రమోహన్ గారు ప్రసంగిస్తారు. భక్తి ఉన్నవారికి విశిష్టాద్వైతాన్ని అర్థం చేసుకునేందుకు మంచి అవకాశం, లేని వారికి ఒక మతస్థాపన నుండి వ్యాప్తి వరకు జరిగిన చరిత్ర, అందు నుండి పుట్టిన సాహిత్య సృష్టి గురించి తెలుసుకునే అవకాశం ఈ ప్రసంగం. ఆచార్య దేవోభవ 5వ భాగం విడుదల. ఆచార్య దేవోభవ శీర్షికన డాక్టర్ అనంత పద్మనాభరావు గారు రాసిన వ్యాసాలను ఇప్పటి వరకు 4 భాగాలుగా మీరు విన్నారు. 1967లో ఒక పోస్ట్ గ్రాడ్యుయేషన్ సెంటర్గా కేవలం 100 మంది విద్యార్థులకు 5 విభాగాలలో మాత్రమే విద్యను ఉపదేశించగలిగే విద్యాలయంగా మొదలై తర్వాతి కాలంలో స్వయం ప్రతిపత్తి కలిగిన విశ్వవిద్యాలయంగా ఎదిగిన శ్రీ కృష్ణదేవరాయ విశ్వవిద్యాలయం నేడు కళలు, వైద్యం, ఇంజనీరింగ్, సైన్స్, టెక్నాలజీ వంటి 5 ప్రత్యేక కళాశాల ప్రాంగణాలతో ఎలా అభివృద్ధి చెందిందో, ఆ అభివృద్ధి వెనక ఉన్న ఆచార్యుల కృషి ఏమిటో ఈ ఆచార్య దేవోభవ 5వ భాగంలో వినండి. అభినందనలు. రామ్ కొత్తపల్లి.
ఈ శీర్షికలోని అన్ని భాగాలను వినడానికి Dasubhashitam యాప్ను ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి. లింకు డిస్క్రిప్షన్లో ఉంది.
Dasubhashitam Dasubhashitam.
Dasubhashitam సమగ్ర శ్రేయస్సుకు సోపానం. www.dasubhashitam.com.